తీసుకోవడం జరిగింది. తొమ్మిది కూడానా? తొమ్మిది మూడు వార్డులలో గ్రీవెన్స్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రజాప్రతినిధులతో కలిసి ఈ మూడు వార్డులు తిరగడం జరిగింది. ఇక్కడ మనము ఆల్రెడీ వీళ్ళకి ఏమైతే చెప్పున్నామో ఆ పనులు ఎంతవరకు వచ్చాయో చూసాము. అదే విధంగా రాబోయే రోజుల్లో వీళ్ళకి చవిటి కాలువలు, రోడ్లు, ఇలాంటివన్నీ, ఇళ్ళు ఇవన్నీ కూడా అడగడం జరిగింది. అవన్నీ కూడా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి నేటికి కరెక్ట్ గా సంవత్సరం అయింది. అభివృద్ధి సంక్షేమము రెండు సమ సమపాళ్లలో రెండు కళ్ళులాగా అస్తవ్యస్తమైన గత ప్రభుత్వం నుంచి ఖాళీ ఖజానా ఇచ్చిపోతే మీ అందరికీ ఏ టైంలో ఏది కావాలో ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంత అవస్థలున్నా కూడా ఏ టైంలో ఏది కావాలో అదైతే మనకి తప్పకుండా నెరవేరుస్తున్నారు. అది ఆయన అనుభవంతో జరుగుతున్న పరిపాలన. అదేవిధంగా ఈరోజు ఎవరికైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో మానవతా దృక్పథంతో సీఎం రిలీఫ్ ఫండ్స్ ఏ కాన్స్టిట్యున్సీకి పట్టినా మూడు కోట్లు నాలుగు కోట్లు ఎక్కువ ఇచ్చినారు ఈ పన్నెండు నెలల్లోనే. ఒకటో తేదీ నుంచి పెన్షన్ నాలుగు వేలు మనము ఈ పన్నెండు నెలల్లో నాయకులము ప్రజల దగ్గరికి వెళ్ళి ఏ ఊరికైతే వెళ్ళామో ఆ ఊరి సమస్యలు నాయకులు తెలుసుకుంటూ అక్కడ వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం జరిగింది. ప్రజలకి, నాయకులకి, అదేవిధంగా ఎమ్మెల్యేలకి అవినాభావ సంబంధం పెరిగింది. అందుకని ఈ రోజు ఏ ఊర్లో ఏ సమస్యలు ఉన్నాయో కూడా ప్రతి ఎమ్మెల్యేకి తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇవన్నీ ముఖ్య అంశాలుగా పెట్టుకొని ప్రతి ఒక్కరికి నాయకులు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు తీర్చాలి అని చెప్పి మాకు అధినాయకత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. మేము కూడా అదే చేస్తున్నాము. ముఖ్యంగా ఈ సంవత్సరం రోజుల్లో మనం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్లో అయితే మొట్టమొదటిది నాలుగు వేలు పెన్షను, దివ్యాంగులకి ఆరు వేలు చేశాం. అలాగే డిసేబుల్డ్ పర్సన్స్ కి ఫిఫ్టీన్ థౌసండ్ చేసాం. ఎవరైతే బాగలేరో వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇచ్చాం. అదే విధంగా దీపం టూ పథకం కింద మూడు సిలిండర్లు ఇచ్చాం. మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అదే విధంగా మనకి రాబోయే రోజుల్లో already D S C, mega D S C open చేయడం జరిగింది. అందరికీ ఉద్యోగాలు రాబోతున్నాయి. రేపు స్కూళ్ళు తీసే టైంకి మనకి అదేంటది తల్లికి వందనం ఇవ్వబోతున్నారు. నారు పోసుకునే టైంకి అన్నదాత సుఖీభవ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఆగస్ట్ పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు అందజేయబోతున్నారు. ఈ రకంగా మనం ప్రతి ఒక్కటి చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇంతకు ముందు కూడా మనం అనుకున్న విధంగా ఎక్కడ కూడా రాజీ పడకుండా ముఖ్యమంత్రి గారు అదే విధంగా ఎన్నో గుంతల రోడ్లు ఎన్నో గుంతల రోడ్లు మన పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఎన్నో గుంతల రోడ్లు పూడ్చుకోవడం జరిగింది. అది ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి నాయకుడికి. కానీ ఆఖరాకి ఇక్కడ తిరిగే వైఎస్ఆర్సీపీ నాయకుడికి కూడా తెలుసు, ఇంతకు ముందు ఎక్కడ పడిపోతున్నాడో, ఇప్పుడు ఎక్కడ సరిగ్గా నడుస్తున్నాడో, ఎక్కడ సరిగ్గా పోగలుగుతున్నాడో వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళ ఆత్మ సాక్షికి తెలుసు. కాబట్టి ఇలాంటివి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు ప్రజల కోసం, పేద ప్రజల కోసం అనే కాన్సెప్ట్ తో అన్నా క్యాంటీన్లు రెండు వందల దాకా ఓపెన్ చేశాం. ప్రతి ఒక్క పేదవాడు ఐదు రూపాయలకి అన్నం తినగలుగుతున్నాడు. ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా ఐదు రూపాయలు ఇస్తే బ్రహ్మాండమైన భోజనం చేయగలుగుతున్నారు. కాబట్టి అదే విధంగా హౌసింగ్ తీసుకుంటే అందరివి ఎన్రోల్ చేశాం. గత ప్రభుత్వంలో ఈ హౌసింగ్ అనేది, ఇప్పుడు ఇక్కడికి వచ్చాను నేను, ఇక్కడ ఒక జగనన్న కాలనీ ఉందంట, దాంట్లో ఏడు వందల ఇల్లులు అలాట్ చేశారని చెప్తున్నారు. అందులో ఇల్లు అలాట్ చేసింది ఎవరికో తెలీదు, పొజిషన్ సర్టిఫికేట్ ఎవరికి ఇచ్చారో తెలీదు, కట్టింది ఎవరో తెలీదు, కాంట్రాక్టర్ ఎవరో తెలీదు, అసలు లబ్ధిదారులు ఎవరో తెలీదు. వాళ్ళు ఈ రోజు మళ్ళీ తిరిగి వస్తున్నారు. వాళ్ళని అన్యాయం చేసి వాళ్ళ పేర్లతో రాసి మీరు అమ్ముకున్నారు. వాళ్ళకి ఈ రోజు వాళ్ళ పేరు ఎన్రోల్ అయ్యింది కంప్యూటర్ లో, వాళ్ళకి ఈ రోజు ఇల్లు రావట్లేదు. ఇది మీరు గత ప్రభుత్వంలో చేసి మళ్ళీ ఇప్పుడు వెన్నుపోటు దినమంట వీళ్ళ ఇంకేదన్నా ఇంకే దానికి ఏం పేరు పెట్టాలో మనకు తెలియదు. ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు వెన్నుపోటు నాయకుడే. ఈ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ చేసింది ఇదే. పేద ప్రజలకి కనీసం సరే మిగతా అన్ని ఈ రోజు ఇది నేను సాక్ష్యాలతో సహా చూపిస్తాను, సాయంత్రం ప్రెస్ మీట్ ఉంది. పేద ప్రజలకి ఒక్క బుచ్చిరెడ్డిపాలెం దగ్గరే, కట్టుబడిపాలెం దగ్గర ఏడు వందల ఇల్లులు ఇచ్చుంటే, జగనన్న కాలనీ అని పెట్టుంటే ఆ ఏడు వందల మందికి మీరు లబ్ధిదారులకి సరిగ్గా ఎంత మందికి ఇల్లు చేర్చగలిగారు, ఆ లబ్ధిదారులు ఎంతమంది దాన్ని ఉపయోగపట్టుకుంటున్నారు, ఎంతమంది కాంట్రాక్టర్లు ఆ ఇల్లులు చక్కగా కట్టించారు, ఇవన్నీ చూస్తే మీ వెన్నుపోటు దినం ఏంటో, మీరు ఎవరికి వెన్నుపోటు పొడిచారో, ప్రజలకి వెన్నుపోటు పొడిచారా, మీరు ఎవరికి మీ నాయకులకే మీరు పొడుచుకున్నారా, ఏం చేశారో మీకు అర్థమవుతుంది. కాబట్టి ఎక్కువగా మాట్లాడకుండా వెన్నుపోటు దినమని చెప్పి ఏదో మీకు ఒక పేపర్ ఇచ్చారు, దాన్ని అడుగుచ్చని మాట్లాడేసి ఇంటికి వెళ్ళిపోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.